Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ పప్పుల వడలు. 5 రకాల పప్పులతోని వడలు, చాలా healthy, తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు సోయాబీన్. ఇది సూపర్ మార్కెట్లో, అన్ని సూపర్ మార్కెట్లో మనకు దొరుకుతుంది. ఒక కప్పు సోయాబీన్, ఒక టేబుల్ స్పూన్ అంత మెంతులు, ఒక 2 టేబుల్ స్పూన్స్ అన్ని బియ్యం. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకొని ఒక 3 to 4 times మంచిగా వాష్ చేసుకోవాలి. మంచిగా కడుక్కొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఓవర్ నైట్ అన్నా లేకపోతే మీరు ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ సోక్ చేసుకోవాలి. కంపల్సరీ 6 to 7 hours అయితే ఈ పప్పులన్నీ నానాలి. నానితేనే మనకి యాసిడిటీ ఉండదు, యాసిడిటీ ప్రాబ్లం అవ్వదన్నమాట పప్పులన్నీ మంచిగా నానితే. ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి మిక్సీ పట్టుకునేటప్పుడే. పిల్లలకి చేస్తున్నట్టయితే పచ్చిమిరపకాయలు, అల్లం అవాయిడ్ చేయండి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకొని సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వడలు వేసేసుకోవాలి. పక్కన ఆయిల్ హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద ఇవి ఫ్రై చేసుకోండి. సేమ్ ఇట్లా వీడియోలో చూపించినట్టు సిల్వర్ కాయిల్ కానీ ఇట్లా ఏదన్నా పాలిథిన్ పేపర్ కానీ తీసుకొని, లేకపోతే చేతితో అలవాటు ఉన్న వాళ్ళు చేతితో కూడా వేసేసుకోవచ్చు ఈజీగా. ఇట్లా కంపల్సరీ ఈ వడలు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చాలా healthy రెసిపీ, పిల్లలు పెద్దలకి మనకి అందరికీ చాలా healthy, చాలా ఫుల్ ప్రోటీన్ ఉన్న రెసిపీ అన్నమాట. పప్పులల్లో మనకు చాలా ప్రోటీన్ ఉంటుంది. డైరెక్ట్ పప్పులు తిని మనకి ఎప్పుడు బోరు కొట్టినప్పుడు ఇట్లా ఎప్పుడో ఒకసారి సండేస్ కానీ ఒక 15 డేస్కి ఒకసారి కానీ ఇట్లా పప్పులన్నీ కలిపి చేసి ఇచ్చిండ్రంటే ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా తినేసేయచ్చు. మనకి నార్మల్ వడల కంటే కూడా ఈ అన్ని పప్పులు కలుపుతాం కాబట్టి చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది పుదీనా చట్నీలో కానీ లేకపోతే టమాటో కెచప్తో కానీ తీసుకొని, లేకపోతే నార్మల్ ఉట్టివి తిన్నా కానీ కూడా చాలా బాగుంటుంది. వితౌట్ సోడా వేసుకొని ఇవి మంచిగా, ఇది వితౌట్ సోడానే, ఇది మనం సోడా యాడ్ చేయము, ఏమి యాడ్ చేయము. బ్యాటర్ని ఒకటి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి పిండి వడలు మంచిగా వచ్చేస్తాయి. సో ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కంపల్సరీ చేయండి. Thank you for watching.